హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మన ముందు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కేసీఆర్ గారిది 10 ఏళ్ల పాలన, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే సీఎం అవబోతున్నారు. అయితే కేసీఆర్ గారు ఏవైతే పథకాలు పెట్టారో ఇప్పుడు పేర్లు ఒకటే చేంజ్ ఉండొచ్చు అంతే, కానీ రేవంత్ రెడ్డి గారు కూడా అవే పథకాలు పెట్టడం జరిగింది. గ్యాస్ సిలిండర్ అవి అయి ఉండొచ్చు, లేకపోతే కళ్యాణ లక్ష్మి, ఇలా రైతు బంధు, ఇవన్నీ కూడా పేర్లు ఒకటే తేడా. కానీ ఆ పాలనకి ఈ పాలనకి ఏమైనా తేడా ఉంటుందంటారా? ప్రజలు ఎందుకని రేవంత్ రెడ్డి గారిని ఎంచుకోవడం జరిగింది?
ప్రజలు రేవంత్ రెడ్డినే కాదు, మార్పు కోరుకున్నారని చెప్పొచ్చు. ఆ మార్పులో భాగంగా 10 ఏళ్ల కేసీఆర్ పాలన చూడడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు 2014లో అయిన తర్వాత మొదటిసారి తెలంగాణ తెచ్చిన నాయకుడిగా కేసీఆర్కి ఏకపక్షంగా అని కాకుండా దాదాపు మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు 67 సీట్లు, 66 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇక రెండోసారి ముందస్తుకు ఎన్నికలకు వెళ్ళిన 2018లో అంతకంటే భారీ మెజార్టీ 88 సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ మొదటిసారి వ్యతిరేకత లేదు కేసీఆర్కి. కేసీఆర్ పట్ల చాలా సానుకూలంగా ఉన్న దృష్ట్యానే రెండోసారి అధికారం చేపట్టినప్పుడు మరిన్ని సీట్లు ఎక్కువగా రావడం జరిగింది. అయితే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ కొంత వ్యతిరేకత ప్రారంభం అవడం జరిగింది. ఆ వ్యతిరేకత ఏ రూపంలో ఉందంటే వర్గాల వారీగా మనం విభజించి చూసుకోవచ్చు. మీరు చెప్పినట్టుగా ఈ పథకాలు అన్నారు, ఏది సంక్షేమ పథకాల గురించి మీరు చెప్పారు, రైతు బంధు కానీ లేకపోతే కళ్యాణ లక్ష్మి అంటే ఇవన్నీ కూడా కేసీఆర్ ఆలోచనల్లోంచే పుట్టినవి.
కళ్యాణ లక్ష్మి, పింఛన్లు ఇవన్నీ కూడా.
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలు పాలించిన సందర్భంలో కూడా రైతు బంధు లాంటి ఒక పథకాన్ని తీసుకురావాలని కోరుకోలేదు. పెన్షన్ కూడా గతంలో రాజశేఖర రెడ్డి సమయంలో ఒక 200 ఉండేది, చంద్రబాబు టైంలో కేవలం 80 రూపాయలు ఎంత ఉండేది. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటితోటే వాళ్ళు సరిదిద్దేవాళ్ళు, సరిపుచ్చుకునేవాళ్ళు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ముందు 1000 రూపాయలు చేయడం జరిగింది, తర్వాత 2000 చేయడం జరిగింది. అంటే సంక్షేమ పథకాలన్నీ ఒక ఎత్తు, వాటి పట్ల ఒక సెక్షన్ ఆఫ్ the people సంతోషంగానే ఉన్నారు. కానీ మిగతా సెక్షన్ల పబ్లిక్ ఏందనే దగ్గర సమస్య వచ్చింది. మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు సరే 5 ఏళ్ల కాలమే కదా, వాళ్ళు చెప్పుకున్నది కూడా ఇప్పుడే ప్రసవించిన బిడ్డ లాంటి తెలంగాణ, దీన్ని మనం కాపాడుకోవాలనే నినాదం పనిచేసింది. ఆ మొదటిసారి కూడా పెద్ద వ్యతిరేకత కూడా వ్యక్తం కాలేదు. అయితే రెండోసారి నుంచి వ్యతిరేకత ఏ వర్గాల నుంచి వచ్చిందని మనం పరిశీలించినట్టయితే ఆ వచ్చిన వర్గాలు ఏంటంటే ముందుగా తెలంగాణ సాధన కోసం కృషి చేసిన విద్యార్థులు, నిరుద్యోగులు, వీళ్లకు 5 ఏళ్ల కాలం గడిచిపోయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు, ఉద్యోగ నోటిఫికేషన్లు రావట్లేదు, అక్కడ స్టార్ట్ అయింది. దాంతోపాటుగా ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన ఉద్యమకారులను పక్కన పెట్టడం జరిగింది.
అవును.
తెలంగాణను వ్యతిరేకించిన వర్గాలన్నీ కూడా కేసీఆర్ పక్కన చేరడం జరిగింది. అది మంత్రివర్గం కావచ్చు, లేదంటే ప్రాజెక్టులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలంగాణను వ్యతిరేకించి ఆంధ్ర ఏదైతే ఆంధ్ర కాంట్రాక్టర్లు దోచుకుంటారా అని చెప్పి కేసీఆర్ వ్యాఖ్యానించారో ఆ కాంట్రాక్టర్లే మళ్ళీ కేసీఆర్ దగ్గర కాంట్రాక్టర్ రూపంలో ఉండడం జరిగింది. అది తెలంగాణ వాదులకు నచ్చలేదు. మేము ఇంత కొట్లాడి తెలంగాణ సాధన కృషి చేస్తే మేమేమో బయట ఉన్నాము, తెలంగాణను వ్యతిరేకించిన వర్గాలన్నీ చెప్పి కూడా లోపల ఉన్నాయి. అదొకటి. అది కాకుండా కేసీఆర్ ఎవరిని కలవట్లేదు, ఎవరికి సమయం ఇవ్వట్లేదు, నియంతలాగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా కేసీఆర్ మీద ఉన్న ఆరోపణల్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కేసీఆర్ను ప్రజలు వ్యతిరేకించడానికి, ఉద్యోగులు వ్యతిరేకించడానికి, అలాగే నిరుద్యోగులు వ్యతిరేకించడానికి, మన ఉద్యమకారులు వ్యతిరేకించడానికి ఇవి మన ప్రధాన అంశాలు.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగానే సార్, కేసీఆర్ గారు గెలిచాక ఇవన్నీ కూడా వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చెప్పడం అయితే చెప్పారు, మరి ఆయన కూడా అలాగే అవ్వరు అన్న గ్యారంటీ ఏంటంటారు?
మనం ప్రాంతీయ పార్టీలకు జాతీయ పార్టీలకు తేడా చూడొచ్చు. అంటే ప్రాంతీయ పార్టీలు అనేవి ఏంటంటే వ్యక్తి ఆధారంగా నడుస్తుంటాయి. ఎందుకంటే కేసీఆర్ చెప్పిందే వేదం అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో అలాంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక విషయంలో కావచ్చు, రేవంత్ చెప్పిన అభ్యర్థులనే హైకమాండ్ తిరస్కరించడం జరిగింది. ఆయనకు అత్యంత సన్నిహితులైన అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కూడా టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు మంత్రివర్గ కూర్పులో కూడా పూర్తిగా రేవంత్ రెడ్డి ఎవరిని అనుకుంటే వాళ్ళకి మంత్రివర్గంలో స్థానం లభించదు. ఆయన అనుకున్న వాళ్ళకి కొంతమందికి వస్తుంది, కానీ కొన్ని హైకమాండ్ ఛాయిస్లు ఉంటాయి, మిగతా సీనియర్లను కలుపుకొని ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పాలన చేసేటప్పుడు కూడా అందరి అభిప్రాయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిగతా గతంలో చూసుకున్నట్టయితే మనకు కేసీఆర్ కాలంలో మనకు హోంమంత్రి ఎవరంటే తెలియని పరిస్థితి ఉంటుండే, డమ్మీగా చూసిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
కానీ ఇప్పుడు అట్లుండదు. హోంమంత్రి అంటే హోంమంత్రి పవర్ఫుల్ ఉంటారు, ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఫైనాన్స్ మినిస్టర్ పవర్ఫుల్ ఉంటారు, రెవెన్యూ మినిస్టర్ అంటే రెవెన్యూ మినిస్టర్ పవర్ఫుల్. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి పరిణామాలు ఉంటాయి. ఇక తెలంగాణ ప్రజలు కోరుకున్నదంటే ఒకటి మార్పే కాదు, మార్పుతో పాటుగా ఏంటంటే హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య హక్కులు ఉండాలి. ఎందుకంటే ధర్నాలు చేసుకొని ఇవ్వట్లేదు కేసీఆర్, నిరసన వ్యక్తం చేయనివ్వట్లేదు. అసలు ప్రతిపక్షాలనే అసెంబ్లీలో ఉండనీయకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గెలిచిన ఎమ్మెల్యేలను లాక్కున్నాడు. అంటే ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండవని కాదు, ఉంటే ఉంటుండొచ్చు. కానీ మొదటి 5 సంవత్సరాల కాలం వరకు ఏ ప్రభుత్వం అయినా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తుంది. ఎందుకంటే ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి ప్రజలకు ఏదైనా ఒకటి చేయాలి అనే ఒక దీంతో పనిచేస్తుంటారు. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే మొదటి 5 సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే కేసీఆర్ మీద వచ్చిన ఆరోపణలు వీళ్ళ మీద వస్తాయి,
రావచ్చు. అయితే ఇప్పుడు మామూలుగా చెప్పుకోవాలంటే సార్, ప్రభుత్వం చాలా నష్టాల్లో ఉందని చెప్పాలి.
ఎస్,
మనం అప్పు కూడా తీసుకున్నాం, కొన్ని కోట్లలోనే ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పిన 6 గ్యారంటీలలో కొన్ని నష్టాలను తెచ్చే విధంగా కూడా ఉన్నాయి సార్. 4000 పింఛన్, అదేవిధంగా మహిళలకు బస్సుల్లో ఫ్రీ అని చెప్పడం కానివ్వండి, ప్రతి మహిళకు కూడా ఇంటింటికి 2500, ఇలాంటివన్నీ కూడా నష్టాలను తెచ్చే విధంగానే ఉన్నాయి కదా సార్.
ఎస్,
మరి దీని గురించి మీరు ఏమంటారు?
అంటే ఇది పెద్ద చర్చ, ఇప్పుడు జరుగుతున్న చర్చ దాని మీద జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు 31వ తారీఖు నాడు ఉద్యోగ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, 1వ తారీఖు ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
అవును.
అది 10వ తారీఖు ఇస్తుందా, 15కి ఇస్తుందా, 20కి ఇస్తుందా తెలియని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. బడ్జెట్ లక్షల కోట్ల అప్పులు చేశారు. అంటే మిగులు బడ్జెట్ నుంచి అప్పుల పాలు చేశారు తెలంగాణను. దాంతోపాటు కాళేశ్వరం అనేది గుదిబండలాగా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ చేసిన ఆరోపణలే, కాంగ్రెస్ చెప్తున్న అంశాలే. ఇవన్నీ కేసీఆర్ వైఫల్యాలని చెప్తున్నారు. ఇన్ని వైఫల్యాలున్న సందర్భంలో, ఇంత అప్పులు తెచ్చిన సందర్భంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మీరు 6 గ్యారంటీలను ఎలా నెరవేరుస్తారా అనేది ఇప్పుడు మేధావుల నుంచి సామాన్య మానవుల వరకు చాలామంది ఇది కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్న మొదటి ప్రశ్న. అదే మొదటి ప్రశ్న.
అవునండి, అవును.
అంటే వాళ్ళు చెప్తున్నది అంటే ఇక్కడ నిరుపయోగంగా కేసీఆర్ కొన్ని పథకాలు చేపట్టడం జరిగింది, మిస్యూజ్ చేయడం జరిగింది. కానీ మేము చాలా పకడ్బందీగా ఆర్థిక క్రమశిక్షణతో పనిచేస్తాం, ఇవన్నీ ఇవ్వడం మాకు సాధ్యమవుతుంది. అంటే వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా మేధావులు ఉంటారు, ఆర్థిక నిపుణులు ఉంటారు, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉండి ఉంటాయి, దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలనే లెక్కలు ఉంటాయి. అయితే మనకు అది అమలులోకి వచ్చినప్పుడే అర్థమవుతుంది. అంటే మేము చేయలేమని చెప్పట్లేదు, వాళ్ళు చేయగలమని చెప్తున్నారు. మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే ఇవన్నీ కూడా మేము వీటి చట్టరూపం తీసుకొస్తాం.
మొదటి సంతకం కూడా దాని మీదే అని కూడా మనం.
మొదటి సంతకం కూడా ఇప్పుడు వాళ్ళు చెప్పిన గ్యారంటీ హామీల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ, అది కేసీఆర్ 2018లో చెప్పిండు, అది మొన్న మొన్నటి వరకు చేసిండు, కొంతమందికి కాలేదు, అది రైతుల్లో పెద్ద వ్యతిరేకత ఉంది.
అవును.
ఇప్పుడు ఏకకాలంలో అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కూడా 2004లో మాట ఇచ్చిండు, ఏకకాలంలో 1,00,000 రూపాయల అప్పు ఒకేసారి అందరికీ మాఫీ చేసిండు. కాబట్టి మాకు చరిత్ర చూడండి, మా ట్రాక్ చూసినట్టయితే మేము చేసినాం 2 లక్షల రుణమాఫీ అనేది మేము చేయగలం. ఉచిత కరెంట్ అనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఆయాంలోనే, రాజశేఖర రెడ్డి ఆయాంలో వచ్చింది, అంటే మేము చేసి చూపించాం. కాబట్టి ఈ మిగతా పింఛను ఇట్లాంటి సమస్య ఉన్నప్పుడు మేము వాటిని ఇంకా మరింత పెంచుతున్నాం. మాకు ఆర్థిక పరమైన లోటుకు సంబంధించి మేము సవరించుకోగలం అనేది వాళ్ళ ధీమా. ఎలా సవరించుకుంటారు ఏందనేది మనకు ఒక 6 నెలల కాలంలో తెలిసే అవకాశం ఉంటుంది. ఈలోపు చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి ఫెయిల్ అయితే కాంగ్రెస్ పార్టీపై విమర్శలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక ఈ పథకాలే కాదు, అంటే ఆత్మగౌరవం అనేది కూడా తెలంగాణ ప్రజలకు చాలా ముఖ్యమైనది.
అవును.
అంటే కేసీఆర్ ఆత్మగౌరవంగా ఉండనిస్తలేడు తెలంగాణ ప్రజల్ని అనేది పెద్ద ప్రశ్న ఇక్కడ ఇదే వచ్చింది తెలంగాణ ప్రజలకు. మేము ఇంత ఆత్మగౌరవం కోసం తెలంగాణ ఉద్యమం చేసినాం, తెలంగాణలోనే మాకు ఆత్మగౌరవం లేదు అనేది కూడా తెలంగాణ ఉద్యమకారుల నుంచి తెలంగాణ నుంచి వచ్చిన ఒక ప్రధాన ప్రశ్న. అదొక మార్పుకు సంకేతం అది కూడా.
ఇంకొకటి ఏంటంటే 10 ఏళ్ళు ఒక అవకాశం ఇచ్చాను కదా, ఒక మార్పు చూద్దామని. పబ్లిక్ అన్ని పనులు చేస్తున్నప్పటికీ ఒక కొత్త అతనికి ఛాన్స్ ఇద్దాం, వేరే వాళ్ళు ఎట్లా పని చేస్తారో చూద్దాం. దీనికి కూడా ఒక సంకేతం. ఎందుకంటే ఘోర పరాజయం పాలు కాలేదు. మనం కేసీఆర్ని చూసుకున్నట్లయితే ఘోర పరాజయం కాలేదు. ఎందుకంటే టీఆర్ఎస్కు 39 సీట్లు వస్తే కాంగ్రెస్కు 64 సీట్లు, అంటే 25 సీట్ల వేరియేషన్ ఉంది. ఓటింగ్ పర్సంటేజ్ కూడా చూసుకున్నట్లయితే కేవలం కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య 2% ఓటింగ్ పర్సంటేజే తేడా ఉంది.
తేడా ఉంది. అవును.
కాబట్టి భారీ నష్టం జరగలేదు. ఓడిపోయాడు, ఓటమి చెందాడు, పార్టీ అధికారాన్ని కోల్పోతుంది.
అయితే ఇప్పుడు మామూలుగా సార్ ఇన్ని పథకాలు 6 ఉన్నాయి. ఈ 6 గ్యారంటీలను 5 సంవత్సరాల్లో ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చు అంటారా, లేకపోతే ఇంకా ఏమన్నా?
ఆల్రెడీ 6 పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ప్రజలు ఆశిస్తున్నారు. ఫ్రీ బస్సు, రేపు బస్సు ఎక్కగానే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయగానే లేడీస్ మేము బస్ టికెట్ ఇవ్వమంటారు. మాకు అది వాళ్ళకు ఆర్డర్స్ వచ్చినా లేకపోయినా వాళ్ళు ముందైతే ప్రిపేర్ అవుతారు, అది చెప్పారు కదా ఆల్రెడీ అంటారు. సరే, ఈ లోపు వాళ్ళకు ఆదేశాలు రావాలి, సీఎం ఆఫీస్ నుంచి ఆర్టీసీ మేనేజర్లకు డిపోలకు రావాలి, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి.
అవును.
ఇది ఒక 2 రోజులు టైం పడుతుందో లేదో మనకు తెలియదు. బట్ రేపు ప్రమాణ స్వీకారానికి పోయేటప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు. బస్సు ఎక్కేసి పాస్ మనం పాస్ అన్నట్టుగా వాళ్ళు మేము స్కీమ్ గ్యారంటీ స్కీమ్ వాళ్ళు కార్డులు కూడా పంచారు, కార్డులు ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, ఆ కార్డు పట్టుకొని చూపిస్తారు.
అంతే. అవును అవును.
అదొకటి మన కళ్ళ ముందు కనిపించేది. ఇక రేపు ప్రమాణ స్వీకారం చేయగానే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి సంతకాలు చేస్తున్నారు. రైతులు వెళ్ళిపోయి మా బ్యాంకు లోన్ మాఫీ అయిందా లేదని చెక్ చేసుకుంటారు. నీకు వారం రోజుల్లో ఇవన్నీ కూడా నీకు తేలిపోవాల్సిన అంశాలే.
తెలిసిపోతాయి.
ఇక చూసుకున్నట్టయితే 2500 పింఛన్ అంటే అది కొంచెం లిస్టు తయారు కావాలి, ఎవరు ఒంటరి మహిళ పింఛన్ విషయం ఆల్రెడీ వస్తున్న వాళ్ళకు ఇప్పుడు 2000 వస్తుంది, అది 4000 చేయాలి.
4000.
జనవరిలో వస్తుందా వాళ్ళు ఒక టైం పెడతారు. అంటే వాళ్ళు వెంటనే ఫైనాన్స్ వచ్చిన తర్వాత మరి కాకుండా జనవరి నుంచో లేకపోతే ఫిబ్రవరి నుంచో ఏదైనా స్పెషల్ డే చూసుకోనో లేకపోతే సోనియా గాంధీ ఇట్లాంటి బర్త్డేలో ఏదో చూసుకొని ఈ డేట్ నుంచి ఇస్తామని కొంతవరకు అది కూడా ప్రజలు సరే వీళ్ళు నిన్ననే వచ్చారు కదా, సరే ఒక నెల 2 నెలలు ఆగుదానిలే అని చూస్తారు. ఇవన్నీ ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తామన్నారు. అది కూడా లేడీస్కి ఇంపాక్ట్ చేసే 3 అంశాలు ఉన్నాయి ఇక్కడ.
అవును అవును.
ఒకటి 500 గ్యాసు, బస్సులో ఫ్రీ ప్రయాణం, 2500 ప్రతి మహిళకు.
గ్యాస్ సిలిండరు 2500.
వృద్ధాప్య పింఛన్ అంటే ఇక అది ఒంటరి మహిళలకు, అది మన వీడియోస్ వీళ్ళకు, ఇది ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, వికలాంగులకు అది వర్తిస్తుంది.
విద్యార్థులకి కూడా.
కాబట్టి ఈ గ్యారంటీ స్కీమ్స్ ఇమీడియట్గా ప్రజలకు అందాల్సినవి. ఇప్పుడు వేరే అంశాలు అయితే లేట్ అవుద్ది. అది ఇన్పుట్ సబ్సిడీ అన్నారు, ఇది రైతులకు కొనుగోలు మీద, అది ఇప్పుడు 6 నెలలకు వస్తుంది వడ్లు కొన్నప్పుడు, అప్పటికి పరిస్థితి అంత టైం ఉంది. కానీ ఈ 5 పథకాలు మాత్రం వెంటనే ఇమీడియట్గా అందాల్సిన పథకాలు. ఆ పథకాలు అందుతూ ఉంటే ఒక్కొక్కటిగా వాళ్ళు డేట్ పెట్టుకొని వెళ్తుంటే అది వెంటనే వ్యతిరేకత రాదు. ఏ విధంగా చేస్తారు అనేది కూడా చూడాలి. దాంతోపాటు మెగా డిఎస్సి అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన అంశాలు.
అవును
ఈ మార్పు కొరకు, ఈ మార్పులో భాగంగా మార్పు ఏ విధంగా ఉంటుంది కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు అనే కంటే కూడా మీరు అడిగారు అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంటుందని.
అవును.
తేడా అంటే ఇక్కడ వ్యక్తి పూజ ఎక్కువగా ఉంటుంది కేసీఆర్ పాలనలో, ఇక్కడ సమిష్టి నిర్ణయాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో. ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి సరిగా పనిచేయకపోతే వెంటనే హైకమాండ్ ఇన్వాల్వ్ అవుతుంది.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అభ్యర్థులు రేవంత్ రెడ్డి గారి పాలనను ఏమైనా డిస్టర్బ్ చేసేవి ఏమన్నా ఉన్నాయంటారా, లేకపోతే సక్రమంగా సపోర్ట్ చేసే విధంగా ఉంటారా? ఎందుకంటే సీఎం ఆ సీట్లో కూర్చోవడానికి కాంగ్రెస్లోనే 5-6 మంది ఉండడం జరిగింది. సో దానివల్ల రేవంత్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది పెట్టే అంశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే ఇప్పుడు కేసీఆర్ ఒక డెసిషన్ తీసుకుంటే మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఎస్ అంటారు, కానీ ఇక్కడ అనే అవకాశం లేదు. ఆ నిర్ణయాలు తీసుకున్నప్పుడు మంత్రివర్గంలో సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళు గతంలో పనిచేసిన అనుభవం ఉంది, ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించవచ్చు, మరొక ఆల్టర్నేట్ మంచి నిర్ణయాన్ని కూడా చెప్పొచ్చు. అంటే నిర్ణయాన్ని వ్యతిరేకించడమే కాదు, దానికంటే మంచి నిర్ణయాన్ని కూడా చెప్పొచ్చు. దాంతోపాటుగా కొంత వాళ్ళకి సంబంధించి కొన్ని నిర్ణయాల్లో వ్యతిరేకత కూడా వ్యక్తం చేయొచ్చు. అలా అని చెప్పి మొత్తంగా పాలనను స్తంభింపజేసే ప్రయత్నాలు అయితే చేయరు. ఎందుకంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే వీళ్ళు మంత్రులు అయ్యారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అసలు కాంగ్రెస్ పార్టీనే లేకపోతే వీళ్ళు మంత్రులు కూడా ఉండరు, ఖాళీ ఎమ్మెల్యేలుగానే ఉంటారు.
అవును
అంటే ఆ 10 ఏళ్ళు అధికారంలోకి దూరమైన కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, మేమే ఇచ్చాము మా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ అంత ఈజీగా కొన్ని భేదాభిప్రాయాలు ఉంటే క్యాబినెట్లో పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం చూసుకుంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది అది విభేదం కాదు. ఎందుకంటే మనం ఎగ్జాంపుల్ చూస్తే మన ఇంట్లో వాళ్ళతోటే ఉంటుంది. మనం ఏదైనా వస్తువు కొనాలంటే ఒకరు ఒకరి పేరు చెప్తారు, ఇంకోటి ఒకరు చెప్తారు.
అవును.
కానీ ఫైనల్గా ఏంటంటే ఏదో ఒక నిర్ణయంతో బయటకు వస్తాం.
సేమ్ ఇక్కడ కూడా అదే జరిగింది కదా.
ఇక్కడే అంటే ఆ నిర్ణయాలు వస్తాయి, లాస్ట్కి వస్తేప్పుడు సరే ఇట్లా వెళ్దామని వస్తారు.
Thank you sir, thank you so much.
Thank you అండి.